Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల East Facing plot, అది కూడా బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్లో జాక్పాట్ ఆఫర్ అయితే మీకు ముందుకు తీసుకొచ్చేసాను. ఇవాళ మీరు చూడండి, మనకు బెంగళూరు హైవే మన బ్యాక్ సైడే కనబడుతుంది. అక్కడ ఆల్రెడీ వెహికల్స్ వెళ్ళేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అది బెంగళూరు హైవే. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక one one and half kilometre వెళ్తే మనకు I T S E Z and Amar Raja company వచ్చేస్తాయి. అలానే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. అక్కడి నుంచి మూడు కిలోమీటర్లు జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ నర్సింహోంజీ యూనివర్సిటీ వస్తుంది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఈ వెంచర్లో ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. సో ఇక్కడ మీరు చూడండి, మొత్తం కూడా ఇదేంటంటే గ్రామ పంచాయతీ లేఅవుటే కానీ బట్ డిటీసీపీ స్ట్రక్చర్లోనే వేశారు. రోడ్లు కానీ కరెంట్ కానీ చూడండి మీరు, కరెంట్ లైన్స్ కూడా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఏ టు జెడ్ డెవలప్మెంట్స్ అయితే ఇయ్యారు ఇచ్చారు. డాంబర్ రోడ్స్ కూడా. అయితే పక్కన మీకు ఒక వెంచర్ కనబడుతుంది. మన సెకండ్ ఫేజ్లో ఒక వెంచర్ వేశారు. సో ఆ వెంచర్లో మనకు పద్నాలుగు వేలు గజం నడుస్తుంది. దాంతో పోలిస్తే మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే మనకి ఈ ప్లాట్ అయితే వచ్చేసింది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనకు బ్యాకు బ్యాక్ ఉన్న స్టోన్స్ చూపిస్తున్నాను మీకు. ఆడ ఒక స్టోన్ ఉంది, ఆ తర్వాత ఈ చెట్లల్లో కూడా ఒక స్టోన్ ఉంది ఈ చెట్టు దగ్గర. సో ఇదేంటంటే అడ్డము ముప్పై ఆరు ఉంది, పొడవు యాభై ఉందన్నమాట. సో East Facing plot. అక్కడ మీకు జూమ్ చేస్తే క్లియర్గా మీకు జడ్చర్ల జడ్చర్ల టౌన్ కూడా కనబడుతుంది క్లియర్గా. సో ఆ జడ్చర్ల టౌన్ అనమాట. సో ఇటు మహబూబ్ నగర్కి వెళ్ళాలన్నా, ఇటు జడ్చర్లకి వెళ్ళాలన్నా, ఇటు భూత్పూర్కి వెళ్ళాలన్నా, అమర్ రాజా కంపెనీకి వెళ్ళాలన్నా, ఇటు పోలేపల్లి ఎస్ఈజెడ్కి వెళ్ళాలన్నా అన్నిటికి కూడా కన్వీనియంట్ ప్లేస్ అనమాట. తక్కువ బడ్జెట్లో ఉంది, ఇల్లు కట్టుకోవచ్చు, మంచి ఇన్వెస్ట్మెంట్ హైవేకి. సో ఫ్రెండ్స్, మీ ప్లాట్లు కూడా ఎక్కడన్నా ఉంటే అమ్మాలనుకుంటే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.